Hello friends, welcome to Telugu Muchatlu channel. Sheikh Faima alias Jabardasth Faima ఈమె అందరికీ సుపరిచితురాలే. పటాస్ షోలో ఓ స్టూడెంట్గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత యాంకర్ రవి సహకారంతో అందులో యాంకర్ ఛాన్స్ దక్కించుకుంది. తన వన్ లైనర్స్తో ఆమె చాలా మంచి ఫ్యాన్స్ను సొంతం చేసుకుంది. అటు తర్వాత పోవే పోరా, జబర్దస్త్ వంటి షోలతో ఈమె రేంజే పెరిగిపోయింది. ఇక అదే టైంలో ఈమెకు బిగ్ బాస్లో ఛాన్స్ కూడా దక్కింది. దాంతో ఫైమా ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. ఆ షోలో తన గేమ్తో ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గరైంది ఫైమా. దానివల్ల ఈమెకు సినిమాలో కూడా ఛాన్సులు వచ్చాయి. ఇదిలా ఉండగా తాజాగా ఫైమా తన ఇరవై ఆరవ పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంది. కాకపోతే ఈసారి ఆమె బర్త్డేను కొంచెం స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈసారి తన బాయ్ ఫ్రెండ్తో బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది ఫైమా. ఆమె లేటెస్ట్ ఫోటోలు గమనిస్తే ఒకతను ఆమెకు రింగ్ తొడుగుతూ తర్వాత కేక్ తినిపిస్తున్నట్టుగా ఉంది. అలాగే హ్యాపీ బర్త్డే my love, ఈ ఐదేళ్ళు ఎలా గడిచిపోయాయో తెలియదు, జీవితాంతం ఇలాగే కలిసుందాం అంటూ బర్త్డే విషెస్ని చెప్తూ ఆ వ్యక్తి ఫైమాని ట్యాగ్ చేశాడు. అతని పేరు ప్రవీణ్ నాయక్ అని ఉంది. అయితే ఫైమా జబర్దస్త్ ప్రవీణ్తో చాలా కాలంగా ప్రేమలో ఉన్నట్లు అప్పట్లో అనేక వార్తలు వచ్చాయి. మరిప్పుడు వేరే ప్రవీణ్ ఫోటోల్లో కనిపిస్తున్నాడు. అంటే షో కోసం జనాలని చీట్ చేసావా అంటూ ప్రేక్షకులు సైతం ఫైమాపై నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
Thanks for watching.